కృప వెంబడి కృపనిచ్చిన దేవా, సమృద్ధి కృపనిచ్చితివే. నీ కృప సమృద్ధి కృప, నీ కృప సమృద్ధి కృప.
హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియమైన దేవుని ప్రజలారా, జీవము కలిగిన యేసు క్రీస్తు నామంలో శుభములు మీకు తెలియజేస్తా ఉన్నాం. మరి ప్రత్యేకంగా నూతన సంవత్సరపు శుభములు మీకు కలుగును గాక. లోకంలో మనం చూసినప్పుడు ఎంతో సంతోషంగా ఈ నూతన సంవత్సరంలో అడుగుపెట్టినారు. రాత్రి మరి దేవుని ప్రజలైతే దేవుని మందిరంలో తమ సమయాలు గడిపినారు. అంతేకాకుండా లోకంలో ఉన్న వారు కూడా మరి ఎంతో సంతోషించినారు నూతన సంవత్సరంలో అడుగుపెట్టినారని. మరి మనం కూడా సంతోషించాలి. ఎందుకంటే మన దినముల్లో ఆయన గత కాలంలో మనల్ని కాపాడి భద్రపరిచి మరొక క్రొత్త సంవత్సరంలోనికి మనల్ని అడుగుపెట్టింపజేసినాడు. కాబట్టి ఆయనకు మనం ఎంతో స్తుతులు చెల్లిస్తూ ఆయన ఇచ్చిన మేలును తలపోసుకుంటూ మనం ముందుకు సాగవలసిన వారమే ఉన్నాం. ప్రియులారా గమనించండి, దేవుని వాక్యంలో మనం చూస్తే కీర్తన గ్రంథము అరవై ఐదవ కీర్తన పదకొండవ వచనంలో ఈ మాట ఇలాగ రాయబడి ఉంది. సంవత్సరమును నీ దయాకిరీటము ధరింపజేసి ఉన్నావు, నీ జాడలు సారము వెదజల్లుచున్నవి. ప్రేమగల మా నాయన, చదవబడిన ఈ మాట మాటలు తండ్రి మా నాయన మాకు అర్థమయ్యేటట్టుగా మీరే మాట్లాడండి, బోధించండి, మా మధ్యలో ఉండి మమ్మల్ని బలపరచండి. యేసుక్రీస్తు ప్రశస్తమైన నామంలో ప్రార్థించి స్తుతించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా గమనించండి, ఇక్కడ కీర్తనాకారుడు మరి దావీదు భక్తుడు రాస్తున్నటువంటి కీర్తనలో దేవుని యొక్క ఆశీర్వాదములు ఎలా ఉంటాయో అన్న సంగతిని, మనుషుడు జీవించటానికి కావలసినటువంటి ఆయన మరి దీవెనలన్నీ కూడా పరలోకం నుంచి ఆయన కురిపిస్తూ నడిపిస్తున్నట్టుగా చూస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ పదకొండవ వచనానికి వచ్చేటప్పటికీ సంవత్సరమును నీ దయచేత నీ దయా కిరీటము చేత ధరింపజేసి ఉన్నావు. నీ దయ మమ్మల్ని నూతన సంవత్సరంలో అడుగుపెట్టడానికి గత సంవత్సరం అంతా కాపాడుతూ వచ్చినావు. గత సంవత్సరము నీ దయచేత మమ్మల్ని నింపుతూ వచ్చినావు. మేము ఒకవేళ ఆయా ఆయా స్థితిల్లో నీకు అనుకూలముగా నీకు ఇష్టలుగా మేము లేకపోయినప్పటికీ సైతము నీ దయ అన్నది మమ్మల్ని ఎంతగానో ఆదరించి నడిపించింది. ఎందుకంటే దయ లేక కృప మమ్మల్ని మరి నడిపిస్తూ ఉంది. అదే విషయాన్ని ఇక్కడ రాస్తున్నాడు భక్తుడు. సంవత్సరమును నీ దయా కిరీటమును ధరింపజేసి ఉన్నావు. ఆయన తన దయా కిరీటాన్ని మన కొరకు మరి సిద్ధపరిచి సంవత్సరమంతా కాపాడి భద్రపరిచి మరొక క్రొత్త సంవత్సరంలో అడుగుపెట్టినారు. లోకం కూడా ఈ విషయాన్ని చూసి చాలా సంతోషిస్తూ ఉన్నారు. ఏమని సంతోషిస్తున్నారంటే, ఓ నూతన సంవత్సరం వచ్చింది మాకు, నూతన సంవత్సరం వచ్చిందని సంతోషిస్తూ ఉన్నారు. అయితే ఈ నూతన సంవత్సరము ఎక్కడికి నడిపిస్తూ ఉంది మనల్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, ఒక సంవత్సరం గడిస్తే మన ఆయుస్సు ఒక సంవత్సరం తరిగిపోయినట్లే. అంటే ఒక మనకిచ్చేటువంటి దినములు మనము ఒక్కొక్కటి ముగిస్తూ దేవునికి సమీపస్థలం అవుతా ఉన్నామన్న సంగతి లోకం మర్చిపోయి కేకలు వేస్తూ తిరుగుతూ ఉన్నారు. అయితే మనమైతే దేవుని సన్నిధిలో ఆయన చేసిన ఉపకారములను మేలను తలపోసుకొని మనం ఆయన స్తుతించవలసిన వారమే ఉన్నాం. పిల్లారా, నా విషయానికి వస్తే దేవుడు నన్ను ఎంతగానో ప్రేమించినాడు, నన్ను ఎంతగానో కనికరించినాడు, నన్ను ఆదరించినాడు, స్వస్థపరిచినాడు. గత సెప్టెంబర్ మాసంలో భయంకరమైనటువంటి మరి ఆ చెస్ట్ ప్రాబ్లం వచ్చినప్పుడు ఆయన నన్ను ముట్టి స్వస్థపరిచి డాక్టర్లకు జ్ఞానమునిచ్చి నన్ను డాక్టర్లకే ఆశ్చర్యరీతిగా నిలవబెట్టి ఈ దినాన్న మీతో ఈ రీతిగా మాట్లాడటానికి నాకు అవకాశాన్ని ఇచ్చినాడు. అంతేకాకుండా అనేకుల జీవితాల్లో కూడా అలాంటి బాధల గుండా, ఇబ్బందుల గుండా, సమస్యల గుండా వెళ్ళవలసిన వచ్చి వచ్చి ఉండవచ్చు. అయితే వాటన్నిటి నుంచి తప్పించి కాపాడి భద్రపరిచి మరొక నూతన సంవత్సరాన్ని దేవుడు మనకిచ్చినాడు. గ్రంథంలో చూసినట్లయితే సంవత్సరమును నీ దయా కిరీటమును ధరింపజేసి ఉన్నావు అన్న మాట ఎంతో మరి ఆ సంతోషాన్ని కలిగిస్తుంది. ఆయన దయను బట్టి, ఆయన కనికరాన్ని బట్టి, ఆయన కృపను బట్టి మనము దినములు దాటుకుంటూ ముందుకు సాగుతూ ఉన్నాం. ఒక దినం వస్తుంది, ప్రభు వచ్చినప్పుడు ఆయన మనం ఎదుర్కోబోతా ఉన్నాం. ఎంత సంతోషం! ఈ దిన సంతోషం కంటే అక్కడ ఎంతో సంతోషం, నిత్య ఆనందం, చెప్పన సఖ్యమును మహిమాయుక్తమైన ఆనందం అని దేవుని గ్రంథంలో అపోస్తలుడైన పేతురు రాస్తా ఉన్నాడు. కాబట్టి అట్టి ఆనందం కొరకై మనము సిద్ధపడతా ఉన్నాము. అందుకనే భక్తులు తమ జీవితంలో ఏం చేశారంటే ఆ దినమును ఎదుర్కోవటానికి కొరకై మరి వారు తమ దినాలను లెక్కిస్తా ఉన్నారట. కీర్తన గ్రంథంలో మోషే భక్తుడు చెబుతున్నటువంటి మాట చూసినట్లయితే గమనించండి, తొంభైవ కీర్తన పన్నెండవ వచనంలో చూసినట్లయితే, మాకు జ్ఞాన హృదయము కలుగునట్లుగా చేయుము, మా దినములు లెక్కించుటకు మాకు నేర్పుము. ఇక్కడ భక్తుడు చెప్తా ఉన్నాడు, అయ్యా మాకు జ్ఞాన హృదయం దయచేయి. నిజంగా లోకరీత్యా మోషే ఎంతో జ్ఞానవంతుడు, ఐగుప్తు మరి విద్యలన్నీ కూడా నేర్చుకున్నటువంటి వాడు, గొప్ప ఆర్కిటెక్ట్, గొప్ప ఇంజనీర్, రకరకాలైనటువంటి ఆ విద్యలన్నీ నేర్చినవాడు, ప్రావీణ్య ఆ విద్యల్లో ప్రావీణ్యం పొందినటువంటి వాడు. అయితే దేవుని దగ్గరికి వచ్చేటప్పటికీ ఆయన చెప్తా ఉన్నాడు కదా ఎనిమిదవ వచనంలో ఇట్లా అంటాడు, ప్రభువా మా రహస్య పాపములు నీ ఎదుట తేటగా కనబడతా ఉన్నాయ్యా, నీ ముఖకాంతిలో అవి కనబడతా ఉన్నాయి, కాబట్టి మా దినములు లెక్కించటానికి మాకు నేర్పించు అని ఆయన దేవుని సన్నిధిలో మొరపెడతా ఉన్నాడు. అంతేకాకుండా మాకు జ్ఞాన హృదయము కలుగునట్లుగా చేయి. ఈనాడు మనుషులు సంవత్సరాలు గడిచిపోతున్నాయి, కొత్త సంవత్సరాలు అడుగుపెట్టినారని కేకలు వేస్తున్నారు, కానీ తమ దినములు గతించిపోతూ ఉన్నాయి, జ్ఞానముతో మేము నింపబడాలి అన్న సంగతి మనుషులు మనస్సున పెట్టడం లేదన్న సంగతిని ప్రభు ఈ ఈ దినాన మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈ నూతన సంవత్సరంలో ప్రభు మనతో మాట్లాడుతాడు. మనుషులు తమ దినములు లెక్కించుట నేర్చుకోవాలి. నేను గత సంవత్సరం ఏం చేశాను, రాబోయే కాలంలో నేనేం చేయాలి, ఎక్కడ నేను పొరపాట్లు చేసినాను, ముందున్న సమయం నేను ఎలాగునా దేవునికి ఇష్టలుగానే జీవించాలి అన్న సంగతి మరి మనము మనస్సున పెట్టి ముందుకు సాగవలసిన వారమే ఉన్నాం. ఇక్కడ భక్తులది చెప్తా ఉన్నాడు, అయ్యా నాకు జ్ఞాన హృదయం దయచేయి, అంతేకాకుండా నా దినాలు నేను లెక్కించుకోవటానికి సాయం చేయి. యాకోబు భక్తుని జీవితంలో మనం చూసినట్లయితే ఆది కాండంలో నలభై ఏడవ అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాల్లో చక్కటి సంభాషణ అక్కడ ఫరోకును యాకోబుకును, ఇశ్రాయేలు అయినటువంటి యాకోబుకును ఫరోకును కలిగిన ఆ సందర్భాన్ని మనం చూడగలుగుతాం. గమనించండి, ఆది కాండము నలభై ఏడవ అధ్యాయం నలభై ఏడవ అధ్యాయంలో ఎనిమిది తొమ్మిది వచనాలు నేను చదువుతున్నాను, గమనించండి. ఫరో నీవు జీవించిన సంవత్సరములు ఎన్ని అని యాకోబు యాకోబును అడిగినప్పుడు అడిగినందుకు యాకోబు, నేను యాత్ర చేసిన సంవత్సరములు నూట ముప్పది, నేను జీవించిన సంవత్సరములు కొంచెముగాను దుఃఖ సహితముగాను మైనవిగాను ఉన్నవి. అవి నా పితరులు యాత్ర చేసిన దినములలో వారు జీవించిన సంవత్సరములన్నీ కాలేదని ఫరోతో చెప్పి ఫరోను దీవించినట్లుగా అక్కడ మనం చూస్తా ఉన్నాం. పిల్లలు గమనించండి, యాకోబు ఫరో ఎదుటికి తీసుకొని రాబడినప్పుడు ఐగుప్తు దేశంలో అక్కడ మరి యోసేపు, యాకోబు కుమారుడైన యోసేపు అక్కడ ప్రధానమంత్రిగా ఉన్నాడు. ఆ సమయంలో ఫరో దగ్గరికి తీసుకొని రాబడినప్పుడు ఫరో అడుగుతున్నాడు ఆ వృద్ధుడైనటువంటి యాకోబును చూసి, అయ్యా నీ వయసు ఎంత, నీ వయసు ఎంత అని అడుగుతున్నప్పుడు, నీవు జీవించిన సంవత్సరములు ఎన్ని అని అడిగినప్పుడు ఆయన చెప్తా ఉన్నాడు, నేను యాత్ర చేసిన సంవత్సరములు నూట ముప్పది, నా వయస్సు నూట ముప్పై ఏళ్ళయ్యా, అయితే నేను దేవునికి ఇష్టడుగా జీవించినది బహు కొద్ది కాలమే, బహు కొంతకాలం. మా పితరులు నడుచుకున్న రీతిని నేను నడుచుకోలేకపోయినాను. మా పితరులు, మా తల్లులు, తండ్రులు వారు ఎంతో నీకు భయభక్తులు కలిగి నీ ఎదుట వారు నడుచుకున్నారు, అంత నేను నడుచుకోలేకపోయినాను అని తను తాను ఒప్పుకుంటున్నట్టుగా చూస్తూ ఉన్నాం. ప్రియులారా, మన జీవితంలో కూడా మన దినాలు లెక్కించుకోవాలి. మోషే తన దినాలు లెక్కించటానికి నాకు నేర్పించంటా ఉన్నాడు. యాకోబు అయితే తాను ఎన్నుకు ఎంచుకున్నాడేమో, తాను ఏమేమి చేసినాడో, ఎంత ఆ ప్రభుకు సమీపస్తుడిగా ఉన్నాను, ఎంత ప్రభుకు దూరంగా ఉన్న సంగతులను ఆయన ఎరిగిన వాడై ఆయన చెప్తున్నాడు, నేను కొంచెమే కొద్దిగా నేను జీవించినాను, నా పితరులు జీవించినటువంటి కాలము మేము నేను జీవించలేకపోయినాను అని ఆయన ఒప్పుకుంటున్నట్టుగా చూస్తా ఉన్నాం. ప్రియులారా, మనకు కూడా ప్రభు సన్నిధిలో ఒప్పుకోవాలి. నీవెలాగ జీవిస్తూ ఉన్నావు, నీ విశ్వాస యాత్ర ఎలాగుంది, నా విశ్వాస యాత్ర ఎలాగుంది, మనము దినదినము లెక్కించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. చూడండి, కొరింథీయులకు రాసిన రెండవ పత్రికల్లో అపోస్తలుడైన పౌలు చక్కటి మాటలు అక్కడ రాస్తా ఉన్నాడు. పదవ వచనంలో చూసినట్లయితే ఆ రాబోయే కాలం ఎట్లా ఉంటుందో అన్న సంగతిని జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. ఈ లోకంలో మనము జీవిస్తూ ఉన్నాము, విశ్వాసులు దేవుని ఆరాధిస్తూ సాగుతూ ఉన్నారు. అంతేకాకుండా లోకము తన ఇష్టానుసారంగా ప్ర ప్రవర్తిస్తూ నడుస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ పదవ వచనం చూసినప్పుడు తాను జరిగించిన క్రియల చొప్పున అవి మంచివైనను సరే చెడ్డవైనను సరే దేహముతో జరిగించిన వాటి ఫలమును ప్రతి వాడును పొందునట్లు మనమందరమును క్రీస్తు న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షము కావలెను. ప్రియులారా గమనించండి, ఒక ప్రత్యక్షత ఎక్కడ మనకు కనబడుతుంది. ఒకరి దగ్గర మనం నిలబడాల్సింది. అందుకే యాకోబు అన్నాడు, అయ్యా నేను జీవించిన కాలం ఎంతో కొద్దిగా ఉందే అన్నాడు. మోషే అన్నాడు, అయ్యా నాకు జ్ఞానాన్ని దయచేయి, నా దినములు లెక్కించడానికి నాకు నేర్పించు అన్నాడు. కాబట్టి ఈ నూతన సంవత్సర సంబరాల్లో జ మరి సాగుతున్నటువంటి మనము ఒక దినము రాబోతా ఉంది, మనం ఆయన్ని ఎదుర్కోబోతా ఉన్నాం, దేవునిని ఎదుర్కోబోతా ఉన్నాం. ఇప్పుడే చెప్పుకున్నాం, ఒక సంవత్సరం గడిచిందంటే దేవునికి సమీపస్థులం అవుతున్నామని. దేవునికి సమీపస్థులం అవుతున్న సమయంలో మనం ఆయన్ని ఎదుర్కోవాలి. ఆయన ఎదుర్కొన్నప్పుడు ఎట్లా ఉంటుందట అంటే, అవి మన దేహముతో జరిగించిన వాటి యొక్క ఫలము ప్రతి వాడు అక్కడ వాటి కొరకైన లెక్క అప్పజెప్పవలసి ఉన్నదని మరి ఆ ప్రభు చెప్తా ఉన్నాడు. దేహముతో జరిగించిన వాటి ఫలమును, అది మంచివైనను సరే చెడ్డవైనను సరే, ప్రతి వాడును పొందునట్లు మనమందరము క్రీస్తు న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షము కావలెను. యేసు క్రీస్తు ప్రభుల వారు ఈ సృష్టిని సృష్టించినటువంటి ప్రభు, ఈ సృష్టిని మరి ఆ విమోచించటానికి తానే మనుష్యుడిగా వచ్చినటువంటి ఆ యేసు, రక్షకుడుగా వచ్చిన యేసు. గత వారమంతా, గత మాసమంతా మనము యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క పుట్టుకను గురించి, మరి ఆశ్చర్య కార్యములను గురించి మనము ధ్యానం చేసినాం. ఆ ప్రియ ప్రభు సింహాసనాసీనుడై కూర్చున్నప్పుడు ఆయన ఎదుటికి తేబడతారట మనుషులందరూ. తేబడినప్పుడు మంచివైనను సరే, అవి చెడ్డవైనను సరే, ప్రతి వాటికి వాటి వాటి ఫలమును మనం పొందినట్లుగా ఆయన న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షము కావలెను అన్న మాట మనము జ్ఞాపకమందుంచుకోవాలని ప్రభు జ్ఞాపకం చేస్తున్నాడు. అందుకే మన దినాలు మనము లెక్కించుకోవాలట. లోకము దీన్ని మనసున పెట్టడం లేదు. లోకం ఎట్లా ఉందట అంటే తినుము, త్రాగుము, సంతోషించుము అనుకుంటాను. లూకా సువార్తలో యేసుక్రీస్తు ప్రభుల వారు చెప్పినటువంటి ఒక ఉపమానాన్ని మనం చూసినట్లయితే పన్నెండవ అధ్యాయంలో ఒక ధనవంతుడు తనకు కలిగినటువంటి ధన సమృద్ధిని బట్టి, లేక తనకున్నటువంటి భూమిలో పండినటువంటి ఆ పంటను బట్టి తానెంతో సంతోషించి కొత్త కొత్త గోడౌన్లు కట్టించుకొని మరి ఆ ధాన్యమునంతటిని, పండినటువంటి ధాన్యమునంతటిని ఆ కొట్టులో చేర్చి ఇట్లా చెప్పుకుంటా ఉన్నాడు తన ప్రాణంతో. ఈ మాటలు ఇక్కడ మరి చూడండి, పన్నెండవ అధ్యాయంలో ఈ మాటలు రాయబడి ఉన్నాయి, గమనించండి. పద పద్దెనిమిది నుంచి చదువుతున్నాను. నా కొట్లు విప్పి వాటికంటే గొప్ప వాటిని కట్టించి అందులో నా ధాన్యమంతటిని నా ఆస్తిని సమకూర్చుకొని నా ప్రాణముతో, ప్రాణమా, అనేక సంవత్సరములకు విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చబడి ఉన్నది, సుఖించుము, తినుము, త్రాగుము, సంతోషించుమని చెప్పుకొందును అనుకునేను. అయితే దేవుడు, వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణమును అడుగుతున్నారు, నీవు సిద్ధపరచనివి సిద్ధపరిచినవి ఎవని వగునని అతనితో చెప్పెను. ప్రియులారా గమనించండి, ఇక్కడ ధనవంతులు లేక బలము కలిగిన వారు, యవనస్తులు ఇష్టానుసారంగా తమకున్నటువంటి స్థితిని బట్టి వారు సంతోషిస్తున్నారు. వారు అనుకుంటా ఉన్నారు, తినుము, త్రాగుము, సంతోషించుము, ఇదే సమయం, నూతన సంవత్సరంలో అడుగుపెట్టాం కాబట్టి సంతోషించు అని కేకలు వేస్తా ఉన్నారు. పిల్లరా, ఇక్కడైతే ప్రభు అంటా ఉన్నాడు, ఓ వెరివాడా, నీ ఒక దినమున క్రీస్తు న్యాయపీఠం ఎదుట నిలబడవలసి ఉన్నది, అది నీకు తెలియనా అంటా ఉన్నాడు. నీవు సంపాదించినవని ఏమవుతాయి? ఈ లోకాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయి ఆయన సన్నిధిలో నిలబడినప్పుడు నువ్వేం చేస్తావు? కాబట్టి వెర్రివారి వలె మనం ఉండకూడదని, దేవుని ఎడల భయభక్తులు కలిగి లోకంలో మనం జీవించాలని ప్రభు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఇంకా చూడండి, లూకా సువార్తలోని పదమూడవ అధ్యాయానికి వచ్చేటప్పటికి ఆయన ఉపమానం ద్వారా ఒక మాటను ఇట్లా జ్ఞాపకం చేస్తున్నాడు. ఏంటట అంటే, ఆయన చెప్తున్న ఉపమానం ఆరు నుంచి తొమ్మిది వరకు పదమూడవ అధ్యాయంలో రాయబడి ఉన్నాయి.
ఆ ఉపమానం ఇట్లా ఉంది. ఒక మనిషిని ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు ఒకటి నాటబడి ఉండెను. అతడు దాని పండ్లు వెదక వచ్చినప్పుడు ఆయనకు ఏమీ దొరకలేదు. కనుక అతడు, ఇదిగో మూడేండ్ల నుండి నేను ఈ అంజూరపు చెట్టున పండ్లు వెదకవచ్చున్నాను, కానీ ఏమీ దొరకలేదు. దీనిని నరికివేయము, దీనివలన ఈ భూమియు ఏల వ్యర్థమైపోవాలని ద్రాక్ష తోట మాలితో చెప్పెను. యజమానుడు ద్రాక్ష తోట మాలికి పని అప్పచెప్పినాడు. పని అప్పచెప్పి ఆ ఆ ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు ఒకటి నాటించినాడట. తోట మధ్యలో ఆ చెట్టు ఉంది, తోట మధ్యలో ఆ చెట్టు ఉంది. దానికి బాగా నీరు అందుతూ ఉంది, మంచి ఆ ఎరువు వేస్తూ ఉన్నారు, అన్నీ చేస్తున్నారు. చేస్తుంటే ఆయన ప్రతి సంవత్సరం వచ్చి చూస్తాడట. సంవత్సరం సంవత్సరం చూస్తాడు ఆయన. అని చెప్తున్నాడు యజమానుడు, మూడేళ్ల నుంచి నేను వెతుకుతున్నాను, ఒక్క పండు కూడా కాయలేదు. ఫలములు లేని ఈ చెట్టు ఎలా వ్యర్థమైపోతా ఉంది, నేల వ్యర్థమైపోతా ఉంది, దీన్ని నరికించేయి అన్నాడు. పిల్లారా, మన జీవితంలో సంవత్సరం వెంబడి సంవత్సరం జరుగుతూ ఉంది. సంవత్సరం వెంబడి సంవత్సరం మనము పండుగలు చేసుకుంటా ఉన్నాము, క్రొత్త బట్టలు ధరిస్తూ ఉన్నాము, ఆరాధనకు వెళ్తున్నాము, కానుకలు సమర్పిస్తూ ఉన్నాము. దేవునికి ఇష్టమైన ఫలములు మన జీవితంలో లేకపోతే ఆయన కూడా ఏమంటాడంటే, ఏల వ్యర్థమైపోవాలి ఈ ఈ భూమి అని మన గురించి ఆయన విసుగు చెందే పరిస్థితి ఉంది. అయితే ఇక్కడ గమనించండి, గొప్ప గొప్ప నిరీక్షణతో కూడినటువంటి సంగతి ఏంటంటే, ఆ తోటమాలి ఆ యజమానికి అడ్డుపడతా ఉన్నాడు. యజమానుడేమో దీన్ని తీసివే అంటా ఉన్నాడు, తోటమాలి అంటా ఉన్నాడు, అయ్యా లేదు లేదు లేదు, ఈ సంవత్సరం మట్టుకు ఉండనిమ్ము, ఈ సంవత్సరం మటుకు ఉండనిమ్ము, నేను దాని పాదులు బాగా త్రవ్వి ఎరువు వేసి నేను దాన్ని పెంచుతానయ్యా. చూడండి, ఎనిమిదవ వచనంలో ఆ మాట రాయబడింది. అయితే వాడు, అయ్యా నేను దాని చుట్టూ త్రవ్వి ఎరువు వేయు మట్టుకు ఈ సంవత్సరం కూడా ఉండనిమ్ము, అది ఫలించినా సరే లేని ఎడల నరికించి వేయమని అతనితో చెప్పాను. యజమానితో చెప్తా ఉన్నాడు, ఈ సంవత్సరం ఒక సంవత్సరం ఇంకొక సంవత్సరం ఉండనివయ్యా అంటా ఉన్నాడు. పిల్లారా, యేసుక్రీస్తు ప్రభుల వారు మన నిమిత్తమై ఇలాంటి విజ్ఞాపన ప్రభు సన్నిధిలో చేస్తూ ఉన్నాడు. ఆత్మఫలం ఫలించలేకుండా ఉన్నాం. అక్కడ మంచి సుగుణాలు అక్కడ రాయబడి ఉన్నాయి. గలతీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో. కాబట్టి దేవునికి ఇష్టలుగా మనం లేము గనుక ఆయన చెప్తా ఉన్నాడు, ఎందుకు సమయం వేస్ట్ అయిపోతా ఉంది, భూమి వేస్ట్ అయిపోతా ఉంది అంటా ఉంటే, యేసుక్రీస్తు ప్రభుల వారు మాలి అయినటువంటి తోటమాలి, మనల్ని విమోచించటానికి వచ్చినటువంటి వాడు. ఆయన చేతులలో మేకులు కొట్టబడగా రక్తం కార్చినవాడు. ఆయన కాళ్ళలో మేకులు కొట్టబడినప్పుడు రక్తం కారింది. తల మీద ముళ్ళ కిరీటం, ప్రక్కలో బల్లెపోటు, అరికాలు మొదలుకొని నన్నెత్తి వరకు స్వస్థత లేకుండా రక్తపు ముద్దగా మార్చబడినటువంటి ఆ ప్రభు మన నిమిత్తం ప్రాణం పెట్టి తిరిగి లేచిన ప్రభు అంటా ఉన్నాడు, ఇదిగో ఈ సంవత్సరం ఇంకొక సంవత్సరం అవకాశం ఇద్దామంటా ఉన్నాడు. ప్రియుడా, ప్రియ సోదరి, ఈ నూతన సంవత్సరంలో మనం ఈ అవకాశాన్ని అందిపుచ్చుకుంటున్నామా? మనం ఈ అవకాశాన్ని అందిపుచ్చుకున్నట్లయితే, దాన్ని సద్వినియోగం చేసుకున్నట్లయితే ప్రభువుకు ఇష్టలుగా మనం జీవి జీవించగలుగుతాం. ఏమి తింటున్నాము, ఏది ధరించుకుంటున్నామని కాదు, కానీ ప్రభువుకు ఇష్టలుగా మనం జీవించాలని ఆయన కోరుతా ఉన్నాడు. మనం ఎట్లా ఉన్నాం? ప్రభుకి ఇష్టలుగా ఉన్నామా? ఇష్టలుగా ఉన్నట్లయితే దేవునికి స్తోత్రం. ఓ ఆయన అంటా ఉన్నాడు, ఒక్క అవకాశం ఇస్తా అంటున్నాడు. ఆయన మానవులందరి పక్షంగా విజ్ఞాపన చేస్తా ఉన్నాడు. ఆయన అవిధేయులైన వారి పక్షంగా విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. దేవుని ప్రజలను చెప్పుకుని దేవునికి ఇష్టలుగా లేకపోయిన వారి పక్షంగా ఆయన విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. చూడండి, ఆ కొరింథీయులకు రాసిన రెండవ పత్రికలోనే ఐదవ అధ్యాయము పదిహేడవ వచనంలో అద్భుతమైనటువంటి అవకాశాన్ని దేవుడు మనకిస్తా ఉన్నాడు. అద్భుతమైనటువంటి నూతన సంవత్సరపు దీవెనలు మనకు అనుగ్రహిస్తా ఉన్నాడు. గమనించండి మాటలు. కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడలవాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయను. పిల్లలారా గమనించండి, ఈ క్రొత్త సంవత్సరంలో ఆయన చెప్తా ఉన్నాడు, క్రీస్తు యేసులోనికి వస్తే నీవు గత సంవత్సరం చేసిన పాత సంగతులన్నీ ఆయన తీసివేసి నూతన వ్యక్తిగా నేను చేస్తానంటా ఉన్నాడు. గడిచిన కాలమును మీరు జ్ఞాపకం చేసుకోకండి అని ఆయన హెచ్చరిస్తూ ఆ అద్భుతమైన మాట అక్కడ రాయబడింది. గమనించండి, పద్దెనిమిది నుంచి, మునపటి వాటిని జ్ఞాపకం చేసుకొనకుడి, పూర్వకాలపు సంగతులను తలంచుకొనకుడి, ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, అది ఇప్పుడే మొలుచును, మీరు దాన్ని ఆలోచింపరా. నేను అరణ్యములో త్రోవ కలుగజేయుచున్నాను, ఎడారిలో నదులు పారజేయుచున్నాను. ఈ మాటలు మనకు నిరీక్షణ కలిగిస్తాయి. ఏంటట? ఇదిగో నేను నీ నీలో ఇప్పుడే నూతన కార్యం చేస్తా ఉన్నా, నూతన సంవత్సరం కాదు, నీ జీవితమనే నేను మారుస్తా ఉన్నా అంటున్నాడు. కొరింథీయులకు రాసిన పత్రికలో చదువుకున్న ఆ రీతిని ఎవరైతే క్రీస్తు దగ్గరకు వస్తారో, క్రీస్తులోనికి వస్తారో వారట నూతన సృష్టి, పాతవి గతించిపోతాయి, సమస్తము క్రొత్తవి. నీ జీవితంలో క్రొత్తదనాన్ని నీవు కోరుచున్నావా? కొత్త సంవత్సరము, కొత్త క్యాలెండరు, కొత్త దుస్తులు కాదు, కానీ ఒకవేళ ఈ కొత్త దుస్తులు ఈ దినం వేసుకుంటాము, కొద్ది రోజుల తర్వాత అవి మాసి పాతగిలిపోతాయి, చిరిగిపోతాయి.
మరి ఈరోజు మంచి భోజనం చేసినాము, మరి నే రేపటికల్లా మనకు మళ్ళీ ఆకలి అవుతుంది, మళ్ళీ భోజనం చేయాలి. మరి ఈరోజు సంతోషిస్తున్న బంధువులతో బంధువులతో మరి వారు వెళ్ళిపోతారు, ఆ సంతోషం కొంతసేపే. అంతేకాకుండా మనము లోకంలో ఇచ్చే సంతోషాని కోసం మనము అనేకము ఖర్చు చేస్తూ ఉండవచ్చు, విహారయాత్రలకు వెళ్తూ ఉండవచ్చు, లేకపోతే ఆయా మరి మరి పానములు చేస్తూ ఉండవచ్చు. అయితే అవి కొంతసేపే మనకు సంతోషాన్ని ఇస్తాయి. అందుకే యేసుక్రీస్తు ప్రభుల వారు ఏమన్నారంటే, నా శాంతిని నేను మీకు ఇస్తున్నాను, లోకమిచ్చు శాంతి కాదు అని యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయంలో శిష్యులు భయపడుతున్నప్పుడు వారితో మాట్లాడతారు. పాతవి వాని మీద పనిచేయవు, పాతవి పనిచేయవు. మన జీవితంలో ఎలాగుంది? నూతన సంవత్సరంలో అడుగుపెట్టాము, కేకలేస్తున్నాం, సంతోషిస్తున్నాము, విశ్వాసులైతే ప్రభువును ఆరాధిస్తున్నారు, దేవునికి స్తోత్రం కలుగునుగాక. అయితే పాత సంగతులు ఎక్కడైనా నీలో ఇంకా దాగి ఉన్నాయేమో, వాటిని తీసివేస్తానంటా ఉన్నాడు. పాత సంగతులను తీసివేసి నూతన వ్యక్తిగా నేను చేయాలని ఆయన ఇష్టపడతా ఉన్నాడు, నూతన సృష్టిగా చేయాలని ఇష్టపడతా ఉన్నాడు. అదే మాట ఇక్కడ చెప్తా ఉన్నాడు, నీవు పూర్వకాల సంగతులు ఇక జ్ఞాపకమే చేసుకోవద్దయ్యా, నేను నూతన క్రియ చేయబోతా ఉన్నాను, అది ఇప్పుడే అంటా ఉన్నాడు. ఇప్పుడే. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం మొదటి వచనంలో చూసినట్లయితే అక్కడ ఏం రాయబడిందంటే, ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధియు లేదు. అంటే ఇప్పుడు క్రీస్తు యేసునందు ఉన్నప్పుడు నీవు నూతన సృష్టిగా మార్చబడినావు. అంతేకాకుండా పాత సంగతుల మీద నీకు నీ నీకు విజయాన్ని ఇస్తా ఉన్నాడు. వాటిని బట్టి రావాల్సినటువంటి తీర్పు నీకు రాకుండా శిక్ష నుంచి తప్పించి ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధి లేదు. అక్కడ ఆయన న్యాయాధిపతిగా కూర్చున్నప్పుడు క్రీస్తు యేసులోనికి వచ్చిన వారిని బట్టి ఆయన ఏం చేస్తాడంటే, ఇదిగో అయ్యా నేను రక్తం చిందించిన నీ బిడ్డ కొరకు అని అంటాడు. కాబట్టి యేసు క్రీస్తునందున్న వారే నూతన సృష్టి. యేసు క్రీస్తునందు ఉంటేనే నూతన సంవత్సరానికి వచ్చి సంబంధించిన సంతోషాన్ని మనం అనుభవించగలుగుతాం. యేసు క్రీస్తులో ఉంటేనే నీవు నూతన వ్యక్తిగా మార్చబడినట్టుగా గుర్తు. ఒక దినమున ఆయన నీవు ఎదుర్కోగలుగుతావు. అయితే అలాగున కాకుండా నేను ఇట్లే ఉంటాను, గత సంవత్సరం అంతా గడిచిపోయింది, ఇంకా కొత్త సంవత్సరం వచ్చింది, ఈ సంవత్సరం గడిచిపోతుంది, మళ్ళీ ఇంకో కొత్త సంవత్సరం వస్తుంది, ఒక దినమున వెరివాడా అంటాడు ప్రభు. వెరివాడా, నీవు సంపాదించింది నీవు సంపాదించింది నీవు అనుభవించింది అదంతా ఏమవుతుంది?
ఆయన తీర్పు తీర్చినప్పుడు ఓ భయంకరమైనటువంటి నిత్యాగ్నిలోనికి పొండి అంటాడు. ఎవరు యేసుక్రీస్తునందు లేరు. అయితే యేసుక్రీస్తునందు నీవు ఉన్నట్లయితే నీ హృదయమును మార్చివేసి, నీ పాత సంగతులను కడిగివేసి, పాత సంవత్సరంలో జరిగినటువంటి సంగతులన్నీ మనం ఎలాగ తీసేస్తామో అలాగన నీ జీవితంలో కలిగినటువంటి ప్రతి దోషము, ప్రతి పాపము, ప్రతి బలహీనత, ప్రతి అతిక్రమమును తుడిచివేసి ఆయన నూతన వ్యక్తిగా మారుస్తాడు. అప్పుడు నూతన ఆకాశము, నూతన భూమిలో మనం ఉండబోతా ఉన్నాం. గమనించండి, ఇక్కడ దేవుని వాక్యంలో రాయబడిన మాట ఏంటంటే, ఆ పేతురు రాసినటువంటి రెండవ పత్రిక మూడవ అధ్యాయము పదమూడవ వచనము పద్నాలుగవ వచనాన్ని మనం చూసినట్లయితే, లేక పన్నెండు నుంచి కూడా ఇట్లా రాయబడి ఉన్నాయి. ఇవన్నీ ఇట్లు లయమైపోయినవి కనుక ఆకాశములు రవులు కొని లయమైపోనట్టు, పంచభూతములు మహావేంద్రముతో కరిగిపోనట్టు దేవుని దినపు రాకడ కొరకు కనిపెట్టుచు దానిని ఆశతో అపేక్షించుచు మీరు పరిశుద్ధమైన ప్రవర్ధనతోనూ భక్తితోనూ ఎంతో జాగ్రత్త గలవారై ఉండవలెను. అయినను మనం ఆయన వాగ్దానమును బట్టి క్రొత్త ఆకాశముల కొరకును క్రొత్త భూమి కొరకును కనిపెట్టుచున్నాము, వాటి యందు నీతి నివసించును. గమనించండి, రెండు విషయాలు ఇక్కడ రాయబడినాయి. ఈ లోకము ఇప్పుడు నీవు సంతోషిస్తున్న సంతో ఈ సంతోషిస్తున్నటువంటి ఈ సమయము, ఈ భూమి, ఈ ఆకాశము అవి కాలిపోతాయట. దేవుడు తీసివేస్తున్నాడు. తీసివేసిన తర్వాత ఏం చేస్తా అంటే నూతన ఆకాశము నూతన భూమిలో మరి ఆయన నిన్ను నన్ను చూడాలని ఇష్టపడతా ఉన్నాడు. ఒకవేళ నూతన వ్యక్తిగా మార్చబడకుండా నీవు ఈ లోకంలోనే సంతోషిస్తూ సాగినట్లయితే ఆ రాజ్యంలో నువ్వు ఉండటానికి వీల్లేదు. నీవు నీవు నమ్ముకున్నటువంటి ఈ భూమి, నీవు నమ్ముకున్నటువంటి ఈ ధనము, నీవు నమ్ముకున్నటువంటి ఈ బలము, ఈ ఆ స్థాన బలము, తన బలము, ఇవన్నీ కూడా ఏమవుతాయట అంటే కాల్చివేయబడతాయి, కాల్చివేయబడతాయి. అందుకని ఆయన చెప్తున్నాడు, మీరు పరిశుద్ధమైన ప్రవర్ధన కలిగి భక్తితోనూ ఎంతో జాగ్రత్తగా ఉండాలి. అప్పుడే నూతన ఆకాశంలో నూతన భూమిలో మనము ఉంటామని జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి ప్రియులారా, మనం సంతోషిస్తున్నాము, మంచిదే. అయితే ఈ నూతన సంవత్సరము ఒక దినమున ఇంకొక సంవత్సరం వస్తుంది, ఇంకొక సంవత్సరం వస్తుంది, అవి తీసివేయబడతాయి. తీసివేయబడిన తర్వాత నువ్వు ఎక్కడుంటావు? దేవుని సముఖంలో తీర్పులో నీవు నిలబడాల్సి వస్తుంది. అప్పుడు ఎవరు తప్పించుకోలేరు. ఒకటి రెండు మాటలు మనము ఈ నూతన సంవత్సరంలో మనం చేయాల్సినటువంటి మాటలు జ్ఞాపకం చేసుకొని మనము ప్రార్థన చేసుకుందాం. గమనించండి ప్రియులారా, కొరింథీయులకు రాసిన రెండవ పత్రికలోనే మనం చదువుకున్నటువంటి ఆ ఐదవ అధ్యాయంలోనే కొన్ని మాటలు ఉన్నాయి. అవి ఏంటంటే, తొమ్మిదవ వచనం చూసినట్లయితే, ఎందుకంటే మనం దేవుని సన్నిధిలో నిలబడాలి కనుక మనం ఎట్లా ఉండాలంట అంటే, ఈ దేహమందున్నను దేహము విడిచినను ఆయనకు ఇష్టలమై ఉండాలని మిగులా ఆపేక్షిస్తున్నాడట. పౌలు చెప్తున్నాడు కొరింథీ సంఘానికి, ఈ దేహము తీసివేయబడుతుందయ్యా, దేవుని సన్నిధిలో మనం నిలబడాలి. అయితే ఈ దేహంలో ఉన్నా దేహం విడిచిపెట్టి వెళ్ళిపోయినా దేవునికి ఇష్టలుగా ఉండాలి అని ఆయన జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. పదహైదవ వచనం చూసినట్లయితే ప్రియులారా గమనించండి, పదహైదవ వచనంలో జీవించు వారి మీదట తమ కొరకు కాక తమ నిమిత్తము మృతి పొంది లేచిన వాని కొరకే జీవించుటకు ఆయన అందరి కొరకు మృతి పొందినని నిశ్చయించుకొనుచున్నాము. మన జీవితము, మన పరుగు, మన సంతోషము ఇక మన కొరకు కాకుండా మన కొరకై ప్రాణం పెట్టి మనల్ని నూతన ఆకాశము కొరకు నూతన భూమి కొరకు సిద్ధపరిచిన ఆ యేసు కొరకు నీవు జీవించాలని ప్రభు జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. మనం ఎట్లా ఉన్నాం? ప్రభుకి ఇష్టలుగా మనం ఉన్నామా? ఒకవేళ అలాగ లేకపోతే మనము ఆయనకి ఇష్టలుగా ఉండటానికి, ఆయన కొరకు జీవించటానికి మనము ఇష్టపడాలి. గలతీలకు రాస్తూ అపోస్తలుడైన పౌలే చెప్తున్నాడు, తన సాక్ష్యం ఏం చెప్తున్నాడంటే ఆయన ఇట్లా చెప్తా ఉన్నాడు చూడండి, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించువాడు నేను కాను, క్రీస్తే నా యందు జీవిస్తున్నాడు. నేనిప్పుడు శరీరమందు జీవించున్న జీవితము నన్ను ప్రేమించి నా కొరకు తను తాను అప్పగించుకున్న దేవుని కుమారుని అందలి విశ్వాసం వల్ల జీవిస్తా ఉన్నాను. తాను చెప్తా ఉన్నాడు, నేను నా కోసం ప్రాణం పెట్టిన ఆయన కోసం జీవిస్తా ఉన్నాను, నా జీవితం ఆయనది అంటా ఉన్నాడు. మనము నూతన సంవత్సరంలో ఆయనకు సమర్పించుకుందామా? ఆయనకి ఇష్టలుగా ఉందామా? ఆయన కొరకు జీవించడానికి ఇష్టపడదామా? అంతేకాకుండా ప్రేమగల మా దేవా, ఇది నాన్న మీరు వినిపించేటువంటి ప్రతి మాటను బట్టి స్తోత్రాలు. నూతన సంవత్సర సంతోషంలో మా దేవ కొన్ని మాటలు మీ మాట చెప్పుకోగలిగితే ప్రభువా, వినవారి హృదయంలో మీ మాటలు నాటి ఫలింపచేయండి, గొప్ప ఆనందమును సంతోషమును కలిగించండి. ఓ దేవా, మీ నామానికి మహిమ తెచ్చుకోమని మా ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ఈ నూతన సంవత్సరం అంతట్లో ప్రభుకు ఇష్టలుగా జీవించుటకు మీరే సాయం చేయమని యేసు నామమున ప్రార్థించి స్తుతించి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord.
నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా.